ఫోర్ నైన్టీ సిక్స్ మార్క్స్ మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగారు ఈ మార్క్స్ మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి మీకు సంబంధించిన ఎబిలిటీస్ ఏ ఏ విషయాలు మీకు హెల్ప్ అయినాయి అంటారు అంటే పర్సనల్గా అదే మీరు పర్సనల్గా కానీ పర్సనల్గా డిసిప్లిన్ హార్డ్ వర్కింగ్ ఇలాంటివి ఉంటాయి దాంతో పాటుగా టువర్డ్స్ ఎగ్జామ్ ఎలాంటి ప్రత్యేకమైన శైల్లో ప్రిపేర్ అవ్వటం వల్ల ఇది సాధ్యమైంది ఓకే అంటే ఫస్ట్ నేను ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను సార్ ఆర్సీ రెడ్డిలో ఫౌండేషన్ కోర్సునేది ఇక్కడే అయిపోయింది యూపీఎస్సి కోసం చదువుతుంది సో అది అయిపోయాక ఎగ్జామ్ ఓరియంటేషన్కి నాకు గౌతమ్ సారథి హెచ్ఏఆర్ క్లాసెస్ ఉన్న మెయిన్స్ కోసమా స్ట్రాటజిక్ రివిజన్ ప్రోగ్రామ్స్ ఉంటుండే సో దాంతో నాకు ఎగ్జామ్ ఓరియంటేషన్ కొంచెం చాలా హెల్ప్ అయింది ఆ నోట్స్ మేకింగ్ నోట్ మేకింగ్ ఇలా ఆన్సర్ రైటింగ్ కూడా చెప్ చార్ క్వశ్చన్స్ ఇచ్చి రాండ్ అమ్మ రాయమంటుండే క్లాసెస్లో సో అవి యూజ్ అయిపోయాయి ఆ ఫౌండేషన్ క్లాసెస్ ఏమో బేస్ నోట్స్ లెక్క ఫిక్స్ అయిపోయాయి ఇంకా ఇంకా ఇది మెయిన్గా మీకు లీడ్ చేసింది ఆర్సరీ డైఎస్లో సివిల్స్ కోచింగ్ అనేది మీకు మెయిన్గా గ్రూప్ వన్ వెళ్ళిపోయిందని చెప్తున్నారు ఎప్పుడు తీసుకున్నారండి సివిల్స్ కోచింగ్ నవంబర్ నవంబర్ ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్ ఏ విధంగా బెనిఫిట్ అయిందండి ఆర్సిరెడ్డి ఐఏఎస్ సర్కిల్ సివిల్స్ కోచింగ్ అని అంటే కోచింగ్ తీసుకోకముందు మీరు ఎలాంటి పొజిషన్ ఉండేవాళ్ళు కోచింగ్ ద్వారా మీరు ఏ విధమైన బెనిఫిట్స్ పొందారు అంటే నాకు నాది కంప్లీట్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ సో నాకు ఈ సోషల్ సోషల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా సో డెఫినెట్గా నేను నాకు సిలబస్ కంప్లీట్ అవ్వడానికి సో ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వాలి సో నేను సర్చ్ చేస్తుంటే అంటే అప్పుడు కరోనా ఉండే సో హైదరాబాద్లో నియర్ బై హైదరాబాద్లో ఉందామని సర్చ్ చేస్తే మంచి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ వీళ్ళు రెఫరెన్సెస్ తీసుకొని అడిగాక ఆర్సి రెడ్డి ఉందని సజెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాను సో దానికంటే ముందు అంటే నాకు బేసిక్గా ఏం బ్యాక్గ్రౌండ్ లేకుండా సో కంప్లీట్ చేస్తారు సో కంప్లీట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ సో ఓవర్ వే వచ్చిండే సోషల్ సైన్సెస్ పైన మొత్తం ఆల్మోస్ట్ సో ఎవ్రీథింగ్ మీరు కోచింగ్ ద్వారానే తెలుసుకోవడం జరిగింది అయితే ఒక ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కోచింగ్ మిగతాదే ఇంకా పేపర్ రీడింగ్ నోట్ బుక్స్ స్టాండర్డ్ బుక్స్ అవన్నీ చదవడం ఓకే అండి తర్వాత అసలు మీరు ఈ సివిల్స్ గ్రూప్ అన్న ఈ లైన్లోకి రావడానికి కారణం ఏంటంటే అది ఇన్స్పిరేషన్ మిమ్మల్ని ప్రభావితం చేసిన అంశాలు ప్రభావితం అంటే చిన్నప్పటి నుండి ఉంటుండే అది సంథింగ్ ఏదో చేద్దాము వద్దామని ఉంటుండే అంటే స్పెసిఫిక్గా ఏం లేకుండా సో జాబ్ వచ్చాక జాబ్ చేసుకుంటున్నా ట్వంటీ ట్వంటీలో జాబ్ వచ్చింది జాన్లో సో జాబ్ చేస్తుంటే మమ్మీ వాళ్ళు ఇది వద్దు సాఫ్ట్వేర్ సైడ్ వద్దు అన్నయ్య అలవాటు చేస్తున్నారు సో అయితే ఫారెన్ వెళ్ళి చదువుకో లేకపోతే వేరేది ఏదో కూడా చదువుకో అని చెప్ప చెప్పారు సో వాళ్ళ వాళ్ళ ప్రభావంతోనే మీరు తీసుకోవడం జరిగింది నాన్నగారు ఏం చేస్తారు మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయం చేస్తారు జగిత్యాల అన్నయ్య జాబ్ చేస్తాడు ఆయన స్ట్రాంగ్ పిల్లర్ సపోర్ట్ కి సో అన్ని ఆల్మోస్ట్ నా ఎడ్యుకేషన్ జాయినింగ్ ప్రతి ఒక్కటి అన్ననే చూసుకుంటాను ఫైనాన్షియల్ సపోర్ట్ ఆల్మోస్ట్ అన్నయ్య పేరు మన్దీప్ రెడ్డి మందీప్రెడ్ అమ్మ నాన్న పేరు అమ్మ పేరు పద్మ నాన్న పేరు లక్ష్మారెడ్డి జగిత్యాల దగ్గర ఏ ఊరు అండి వెనుగుమట్ల వెను వెనుగుమట్ల వెనుగుమట్ల ఓకే ఎంత దూరం ఉంటుంది జగిత్యాల థర్టీ కిలోమీటర్స్ ఇప్పుడు జిల్లా కదా జగిత్యాల జగిత్యాల జిల్లా వ్యవసాయము ఏ ఎన్ని ఎకరాలండి అంటే ల్యాండ్ ఉంది మొత్తం నాన్నగారు చేయరు కొంచెం కౌలుకి ఇచ్చేశారు కొంచెం పామ్ ఆయిల్ పెట్టేసారు కొంచెం అంటే నాన్నకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి సో మోస్ట్లీ పని వాళ్ళని బట్టి చేపిస్తాం అంటే మామూలు సాధారణ వ్యవసాయ కుటుంబం అనాలా కొంచెం దానికి వరకు అనాలి మిమ్మల్ని మీడియం సాధారణ మీడియం మధ్య తరగతి కుటుంబం ఎందుకంటే నాన్నగారు మిమ్మల్ని ఈ సోషల్ సర్వీస్ లో చూడాలనుకున్నారు అంటే నాన్న నాన్న వాళ్ళ బ్రదర్స్ కి ఇద్దరికి ఎడ్యుకేషన్ ఉంది నాన్నకు లేదు సో ఆయన కొంచెం రిటైర్మెంట్ ఉండే చదివిద్దాం జాబ్ అంటే వాళ్ళిద్దరు గవర్నమెంట్ జాబ్స్ ఉండే పెద్ద నాన్న నాన్న సో నాన్నకి ఇంకా అమ్మ నాన్న ఇద్దరు రిటైర్మెంట్ ఉండే సో వీళ్ళు జాబ్ చేయాలి జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ కాదు సెటిల్ ఎడ్యుకేషన్ పరంగానైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ వీడికి ఉండాలి ఎందుకంటే వాళ్ళిద్దరికి లేదు ఎడ్యుకేషన్ ఉంది కానీ లిమిటెడ్గా ఉంది సో వీడికి మాకు లేనిది వీడికి ఇద్దాం అని అన్నయ్యకు నాకు ఇద్దరికి ఎప్పుడు బ్యాక్స్టెప్ వేయాలి ఎడ్యుకేషన్ అంటే చాలా ఎక్స్టెండ్కి వెళ్ళారు ఎడ్యుకేషన్స్ కోసము మధ్యలో డ్రాట్స్ వచ్చి ఉండే అంటే ట్వంటీ సిక్స్టీన్ ఆ టైము చాలా పీక్ డ్రాట్ ఉండే తెలంగాణలో స్పెసిఫిక్గా నాకు తెలిసి అప్పుడు నా ఇంటర్ సో వాళ్ళు అప్పుడు చాలా ఇబ్బంది పడుతుండే అన్నయ్య జాబ్ వచ్చాక కొంచెం ఫైనాన్షియల్స్ అడ్జస్ట్ అయ్యే కానీ ఇంతకుముందు కొంచెం ఇబ్బందులు ఉంటుండే తర్వాత మీరు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయక ముందు మీరు ఏ పొజిషన్ లో ఉన్నారు అంటే సివిల్స్ ప్రిపరేషన్ లో ఉన్నారు సివిల్స్ అప్పటికి ఒక మెయిన్స్ రాశాను ఒక మెయిన్స్ రాశారు ఏ ఇయర్ అండి ట్వంటీ త్రీ లో మెయిన్ ట్వంటీ త్రీ మెయిన్స్ రాశారు ట్వంటీ ఫోర్ లో ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదు సో అప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ గా అదే టైంలో ఇప్పుడు గ్రూప్ ఆ గ్రూప్ వన్ వన్ వీక్ లో వన్ వీక్ గ్యాప్ ఉండే జూన్ నైన్త్ గ్రూప్ వన్ ఉండే జూన్ సిక్స్టీన్త్ యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఉండే సో ఆ సిక్స్టీన్త్ క్లియర్ అవ్వాలి నైన్త్ క్లియర్ అయిపోయింది సో ఇంకా గ్రూప్ పైన అక్టోబర్ వరకు సో మంత్స్ కదా అంటే నేను ఆగస్ట్ లో స్టార్ట్ చేశాను జూన్ లోనే స్టార్ట్ చేయలేదు ఆగస్ట్ లో స్టార్ట్ చేశాను అంటే నేను ముందే చదువుకొని పెట్టుకున్నాను పేపర్ గానే అంటే యూపీఎస్సీ ఆల్రెడీ మెయిన్స్ రాసింది సో కొంచెం ఓవర్ ఉండే ఈ హిస్టరీ సో నాకు ఆ టైం సరిపోయింది త్రీ ఫోర్ మంత్స్ ఈ గ్రూప్ వన్ మాక్సిమం మార్క్స్ మంచి మార్క్ స్కోర్ చేయడానికి మీకు సంబంధించిన ఏ అంశాలు దోహదపడ్డాయి ఇందాక అనుకున్నా డీటెయిల్గా చెప్పలేదు మీరు ఏ విషయాలు హెల్ప్ అయినాయి అంటారు అంటే ఒకటి నోట్ మేకింగ్ సార్ నోట్ నోట్స్ చేసుకుని దానికే రిస్ట్రిక్ట్ అయిపోయాను సో అంటే ఏమన్నా ఉంటే యాడ్ ఆన్ చేసుకునేవాని తప్పితే కొత్తగా కొత్తగా మళ్ళీ చదవాలి అని ఏం పెట్టకపోయాం ఎగ్జామ్ ఉందట దాన్ని కంటిన్యూస్గా రివైజ్ చేస్తూ ఉండేవాడిని నోట్ మేకింగ్ అంటే ఏ స్థాయిలో రాసుకున్నారండి టోటల్ సిలబస్ అంతా కవర్ అయ్యేలాగా లేకపోతే సిలబస్ అల్బో ఇంపార్టెంట్ ఏరియాస్ లేదు సిలబస్ మొత్తం కవర్ అయ్యేలా రాసుకున్నాను అన్ని పేపర్లకి అన్ని పేపర్లకి రాయలే ఇప్పుడు గవర్నెన్స్ గౌతమ్ సార్ దగ్గర తీసుకున్నాను అది ఫ్రెండ్ దగ్గర తీసుకొని దానికి అక్కడక్కడ మిస్ అయిపోయిన యాడ్ చేసుకున్నాను సోషల్ జస్టిస్ సార్ దగ్గర తీసుకొని ఉండే ఇండియన్ హిస్టరీ మన బేస్ నోట్స్కే దాన్ని మెయిన్స్ నోట్స్లతో కన్వర్ట్ చేసి చేసుకున్నాను అట్లనే లేనివన్నీ నోట్స్ చేసుకో అంటే బేస్ నోట్స్ ఉంటాయి బేస్ నోట్స్కి ఇంకొన్ని యాడ్ దాని పర్ఫెక్ట్ మెయిన్స్ పర్స్పెక్టివ్లో చేంజ్ చేసుకుని మిస్ అయితే లింక్స్ అది ఓకే అంటే ప్రతిదీ రిటర్న్ నోట్స్ ఉన్నాయి ఆల్మోస్ట్ ఓకే సో అది ఆ నోట్స్కి రిస్ట్రిక్ట్ అయ్యి గా దాన్నే రిటర్న్ చేస్తూ ఉండాలి మరియు గంట ను ప్రెస్ చేయండి